మంచి సంభాషణను ఎలా జరపాలి మరియు ఇతరులతో స్నేహపూర్వకంగా ఎలా వ్యవహరించాలి అనే దానిపై కొన్ని ముఖ్యమైన విషయాలు. మంచి సంభాషణ ఎలా జరపాలి? శ్రద్ధగా వినడం, యాక్టివ్ లిస్నింగ్. ముందుగా ఎదుటివారి మాటలను శ్రద్ధగా వినాలి. వారు చెప్పేది పూర్తిగా అర్థం చేసుకుని స్పందించాలి. అభిప్రాయం తెలుపడం, ఎక్స్ప్రెసింగ్ your thoughts. మీ అభిప్రాయాన్ని స్పష్టంగా, మర్యాదగా చెప్పాలి. హుందాగా ప్రవర్తించాలి. Be respectful. మాటల ద్వారా ఎవరినీ బాధించకూడదు. ఆత్మవిశ్వాసంతో ఉండాలి. Be confident. మాట్లాడేటప్పుడు ధైర్యంగా, కాని మర్యాదతో ఉండాలి. అవకాశం ఇవ్వడం, Give a chance to others. మీరు మాత్రమే కాకుండా ఎదుటివారు కూడా మాట్లాడేలా అవకాశం ఇవ్వాలి. ఆగ్రహంగా లేదా అవమానంగా మాట్లాడేవారిని ఎలా ఎదుర్కోవాలి? శాంతంగా ఉండాలి. Stay calm. కోపంతో స్పందించకుండా తేలికగా తీసుకోవాలి. అలజడి చేయకూడదు. Don't argue unnecessarily. అవసరం లేకుండా వాదన చేయడం వల్ల పరిస్థితే మరింత దిగజారుతుంది. హుందాగా స్పందించాలి. Respond with dignity. ఎదుటివారు ఎంత కఠినంగా మాట్లాడినా మీరు మర్యాదగా సమాధానం ఇవ్వాలి. ప్రయోజనకరమైన మాటలు మాత్రమే మాట్లాడాలి. Speak only what is necessary. అవసరం ఉన్నచోట మాత్రమే మాట్లాడి అనవసర విషయాలు చెప్పకూడదు. అలాంటి పరిస్థితులను దూరంగా ఉంచడం, Avoid negative situations. అవసరమైతే అలాంటి వ్యక్తుల నుంచి దూరంగా ఉండటం మంచిది. ఎప్పుడు మాట్లాడాలి? ఎప్పుడు ఆగాలి? తగిన సందర్భంలో మాట్లాడాలి. ఎదుటివారు ఆసక్తిగా వింటున్నారా లేదా తెలుసుకుని మాట్లాడాలి. అత్యవసరంగా ఉండే చోట మాత్రమే స్పందించాలి. అవసరం లేకుండా అప్రయోజనమైన విషయాలు చెప్పకుండా ఉండాలి. ఎదుటివారు మాట్లాడేటప్పుడు పాజ్ తీసుకోవాలి. వారికి తగినంత సమయమిచ్చి తర్వాత మీ అభిప్రాయం చెప్పాలి. సమయం చూసుకుని మాట్లాడాలి. కొన్నిసార్లు తక్షణమే స్పందించకపోవడం మంచి ఎంపిక కావచ్చు. మీరు శాంతంగా, స్నేహపూర్వకంగా, మర్యాదతో వ్యవహరించినప్పుడు ఇతరులు కూడా మిమ్మల్ని గౌరవిస్తారు.